హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Dude movie review. Love Today and Return of the Dragon వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తో తమిళ్లోనే కాదు తెలుగులో కూడా విపరీతమైన ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ అయింది మన Pradeep Ranganathan కి. సో తన నుంచి వచ్చిన ఈ మూడో సినిమా Dude Movie అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసా. Movie అయితే నచ్చింది గైస్. ఫుల్ రివ్యూలోకి వెళ్లే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని ఒకసారి విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చుతుందనే అనుకుంటున్నాను. స్టోరీ లైన్ వచ్చేసి మన hero Pradeep and heroine Mamitha Baiju ఇద్దరు బావ మరదళ్ళు. వాళ్ళిద్దరి మధ్య చిన్నప్పటి నుంచి ఒక బలమైన ఫ్రెండ్షిప్ ఉంటుంది అండ్ ఒకరికి ఒకరు అన్ని అయ్యే రిలేషన్షిప్ అయితే ఉంటుంది. కానీ ఒకరోజు అనుకోకుండా ఫ్రెండ్షిప్ లోకి లవ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇక్కడ నుండి వాళ్ళ లైఫ్ ఎలా మారుతుంది, ఆ లవ్ ను ఎక్స్ప్రెస్ చేయడానికి ఎవరు ఎంత దూరం వెళ్లారు అనేది ఈ సినిమా యొక్క మెయిన్ ప్లాట్. సినిమా స్టార్ట్ అవడమే ఫన్ గా క్యూట్ గా మొదలై ఆ తర్వాత సీరియస్ ఎమోషన్ వైపు మారుతుంది. ముఖ్యంగా డ్యూడ్ సెట్ చేసిన టోన్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఒకవైపు కామెడీ జనరేట్ చేస్తూనే ఇంకోవైపు హార్ట్ కి టచ్ అయ్యే సైలెంట్ లవ్ ట్రాక్. చూస్తున్న 2.5 గంటల సేపు కూడా ఎక్కడా బోర్ కొట్టకుండా చాలా బాగా తీశారు. రిటర్న్ ఆఫ్ the dragon లో ఉన్న ఇంటెన్స్ అక్కడక్కడ కనిపించినా అది ఎక్కడ సినిమా తాలూకు స్టోరీని కానివ్వండి, ఆడియన్స్ ని కానీ డివియేట్ అయితే చేయదు. Coming to the performances, Pradeep Ranganathan గురించి చెప్పాలి, అద్దర కొట్టేశాడు భయ్య. నేచురల్ బాడీ లాంగ్వేజ్ తో, సెటిల్డ్ ఎక్స్ప్రెషన్స్ తో, మంచి ఇన్నోసెన్స్ తో సినిమా మొత్తాన్ని కూడా తన భుజాల మీద నడిపించాడు. సినిమా మొత్తం కూడా ప్రతి సీన్ లో తన టైమింగ్ అండ్ తన ఫీలింగ్, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి మనకి కనెక్ట్ అవుతూనే ఉంటాయి. సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్ తనే అనే చెప్పాలి. హీరోయిన్ Mamitha Baiju కూడా మరోసారి ఇంప్రెస్ చేసింది. తన cute looks and refreshing screen presence తో, ముఖ్యంగా ఎమోషనల్ సీన్స్ తో అద్దరగొట్టింది అని చెప్పాలి. హీరో హీరోయిన్ మధ్య ఉన్న కెమిస్ట్రీ కూడా చాలా నేచురల్ గా రియల్ గా అనిపిస్తుంది. మరొక యాక్టర్ అయిన శరత్ కుమార్ గారి రోల్ కూడా చాలా స్ట్రాంగ్ గా రాసుకున్నారు. ఆయన స్క్రీన్ మీద కనిపించిన ప్రతిసారి కూడా సినిమాకి ఒక వెయిట్ ని తీసుకొచ్చారని చెప్పాలి. ఈ సినిమాకి మరొక ప్లస్ పాయింట్ మ్యూజిక్ అని చెప్పాలి. సాయి భయంకర్ ఇచ్చిన సినిమా తాలూకు బీజిఎం కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, సినిమాకి ఒక సోల్ అని చెప్పాలి. సాంగ్స్ మొత్తం కూడా యూత్ఫుల్ గా క్యాచీగా ఉంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఎమోషన్స్ కి ప్రాణం పోసిందని చెప్పాలి. రొమాంటిక్ సీన్స్ లో బీజిఎం కానివ్వండి, ప్రతిదీ కూడా హైలైట్ అని చెప్పాలి సినిమాకి. సినిమాటోగ్రఫీ బాగుంది, విజువల్స్ చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. ఎడిటింగ్ మాత్రం కొంచెం బెటర్ చేసుంటే బాగుండని ఫీలింగ్ కలిగింది, కానీ ఓవరాల్ గా అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇకపోతే ఈ సినిమాకి మైనస్ పాయింట్ చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ అంత ఎంగేజింగ్ గా ఉన్నాక సెకండ్ హాఫ్ లో ఫ్లో అయితే బ్లర్ అయిందని చెప్పాలి. ఎమోషన్ సీన్స్ డెప్త్ కూడా కొంచెం తగ్గిందని ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా ఫన్ నుంచి సడన్ గా సీరియస్ టోన్ కి షిఫ్ట్ అవడం అనేది బహుశా అందరికీ అంతగా కనెక్ట్ కాకపోవచ్చు. క్లైమాక్స్ కూడా చాలా సింపుల్ గా క్లోజ్ చేశారు. సో అందువల్ల ఒక హై మిస్సింగ్ అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ లో ఉన్న ఇంపాక్ట్ కూడా చాలా తక్కువగా చూపించారు. మరి మొత్తంగా ఈ సినిమా చూడొచ్చా లేదా అంటే డ్యూడ్ ఒక వాచబుల్ టైం పాస్ ఎంటర్టైనర్ అని చెప్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటుంది అండ్ Pradeep Ranganathan acting అయితే సినిమాకి మెయిన్ హైలైట్ అని చెప్పాలి. ఎమోషనల్ సీన్స్ రాసుకునే ఛాన్స్ ఉన్న అక్కడక్కడ మిస్ చేశారు. అది బాగా రాసుకుని ఉంటే సినిమా తాలూకా రిజల్ట్ అనేది ఇంకాస్త బెటర్ గా ఉండేది. బట్ ఓవరాల్ గా అందరికీ నచ్చుతుందని అనిపిస్తుంది. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. గైస్, మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి మీకు గనక మన Reviews నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.